నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. సిఎస్ జవహర్ రెడ్డి పంపిన ప్రతిపాదనల్ని ఎన్నికల కోడ్కు విరుద్ధంగా ఉన్నాయని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలిపారు. రాష్ట్రంలో రక్తపాతానికి సిఎస్ జవహర్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలు వారి డైరెక్షన్లో నడిచిన అధికారులే కారణమని ఆరోపించారు. శనివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా దేవినేని ఉమా మాట్లాడుతూ జగన్ రెడ్డి కనుసన్నల్లో అయిన వారికి ఐఏఎస్ పదవులు కట్టపెట్టేందుకు సిఎస్ జవహర్ రెడ్డి, ధనుంజయ రెడ్డిలు కుయుక్తులు పన్నుతున్నారని ఆరోపించారు. అడ్డగోలుగా లిస్టు తయారు చేసి సొంత జిల్లాల వారికి పదవులు కట్టపెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారని విమర్శించారు. అర్హత ఉన్న వారికి తెలియకుండా నోటిఫికేషన్ జారీ చేశారని చెప్పారు. అడ్డగోలు నియామకాలకు అడ్డుకోవాలని సీఈసీని, సంబంధిత అధికారుల్ని టీడీపీ అధినేత చంద్రబాబు కోరారని తెలిపారు.
C S Jawahar Reddy, C M O secretary Dhananjaya Reddy ఆడుతా ఉన్న జగన్ నాటకంలో ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇవాళ అర్హత ఉన్న అన్ని వర్గాలకి సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఎవ్వరికి కూడా అందరికి కూడా ఈ నోటిఫికేషన్ వివరాలు తెలియకముందే తెలియకుండానే చాలా కట్టుదిట్టంగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా సిఎస్ జవహర్ రెడ్డి నడిపించారు. ఏదో ఒక విధంగా ఈ తతంగం అంతా కూడా పూర్తి చేసి తను అనుకున్న వ్యక్తులకి కన్ఫర్డ్ ఐఏఎస్ పదవులు కట్టబెట్టడానికి జవహర్ రెడ్డి పడిన ఆత్రాన్ని ఇవాళ మీడియా ప్రశ్నిస్తూ ఉంటే ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి స్పందన లేదు, సిఎస్ జవహర్ రెడ్డి నుంచి స్పందన లేదు. అడ్డగోలుగా కన్ఫర్డ్ ఐఏఎస్ ప్రక్రియని మీడియా ఘోషిస్తూ ఉంటే ఎందుకు మీరు నోరు తెరవలేకపోతున్నారు? నోటిఫికేషన్పై గోప్యత ఎందుకు? గడువు ఎందుకు తక్కువ పెట్టారు? సిఎస్ జవహర్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి చెప్పాలి. అస్మదీయులు అస్మదీయుల కోసం ఇంత అడ్డగోలుగా ఇంత ఆత్రంగా చెయ్యాలా అని చెప్పి నేను జవహర్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాను.
భోగాపురంలో ఎన్నికల ఫలితాలకు ముందే పేదల భూములు కొట్టేసినందుకు ప్లాన్ చేశారని ఆరోపించారు. రాష్ట్రంలో అరాచకాలు సృష్టించి సిగ్గులేకుండా టీడీపీపై బురద చల్లేందుకు జోగి రమేష్, అనిల్ కుమార్ యాదవ్ లాంటి నేతలు ప్రయత్నిస్తున్నారని దేవినేని ఉమా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఏదైతే జీవో ఐదు వందల తొంభై ఆరుని అడ్డం పెట్టుకొని అసైన్మెంట్ ల్యాండ్ల్ని కొట్టేయడానికి రెండు వేల ఎకరాల దందా నడుస్తూ ఉంది విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో. మీకు సంబంధించిన మీ బంధువులు, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు, విజయసాయిరెడ్డి బంధువులు, వైవి సుబ్బారెడ్డి బంధువులు, మీ పార్టీ నాయకులు సుమారు రెండు వేల ఎకరాల దందా విశాఖపట్నంలో, విజయనగరంలో అడ్డగోలుగా అసైన్మెంట్ ల్యాండ్లు కొట్టేసే కార్యక్రమం నడుస్తూ ఉంటే ఇవాళ పేదలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన అసైన్మెంట్ ల్యాండ్ల్ని మీరు అడ్డగోలుగా జీవో ఐదు వందల తొంభై ఆరు తీసుకొచ్చి ఈ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్లు ఎవరైతే అమాయకులకి ఇప్పించి ఎకరం ఐదు లక్షలు పది లక్షలకి వాళ్ళ చేతుల్లో పెట్టి అమాయకుల చేతుల్లో అడ్డగోలుగా ఎకరం కోటి రెండు కోట్ల రూపాయలు చేసే విలువైన భూములన్నీ కూడా అతి తక్కువ రేట్లకి కొట్టేసే కార్యక్రమాన్ని కూడా సిఎస్ జవహర్ రెడ్డి బంధువులు, ముఖ్యమంత్రి బంధువులు, విజయసాయిరెడ్డి బంధువులు, విజయ్ సుబ్బా వైవి సుబ్బారెడ్డి బంధువులంతా అడ్డగోలుగా ఈ కార్యక్రమాలు నడిపిస్తూ ఉంటే ఇవన్నీ కూడా పర్యవేక్షించడానికే జవహర్ రెడ్డి మొన్న విశాఖపట్నం వెళ్ళాడని అక్కడ మొత్తం మీడియా అంతా కూడా కోడేకొస్తూ ఉంది. అక్కడ ప్రతిపక్షాలన్నీ కోడేకొస్తూ ఉన్నాయి. ఏ మాత్రం కూడా సిఎస్ జవహర్ రెడ్డి వీటి మీద స్పందన లేదు, వీటి మీద వివరణ లేదు.
మాచర్లలో జరిగిన అల్లర్లపై ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పాలని నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ డిమాండ్ చేశారు. ఎన్నికల్లో నిష్పక్షపాతంగా వ్యవహరించవలసిన ఎన్నికల కమిషన్ అల్లర్లపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆయన ఆరోపించారు. టీడీపీ నేతలు సత్యహరిశ్చంద్రులాగా అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని ఆయన దుయ్యబట్టారు.
ఇంపార్షియల్గా వ్యవహరించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఎన్నికలు మొదలైనప్పటి నుంచి కూటమితో కలిసినప్పటి నుంచి చూస్తూ ఉంటే, ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో టార్గెట్ చేసి అధికారులు మార్చడం దగ్గర నుంచి చూస్తూ ఉంటే, ఈరోజు ఎన్నికలు అయిన తర్వాత ఈ వారం రోజు పరిణామాలు చూసినా కూడా మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఏదో గొడవలు చేసింది, తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా సత్యహరిశ్చంద్రులు, వాళ్ళు ఎటువంటి ఏం పని చేయలేదు అన్న ఇదిగా కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ కానీ ఈరోజు మొత్తం తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అదిగాక పదమూడో తారీఖు నుంచి ఈరోజు దాకా మాచర్లో జరిగిన గొడవలు కావచ్చు, లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద వస్తున్న అపోహలు కావచ్చు, అన్నీ కూడా ఈరోజు స్పష్టంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఏదైతే ఎన్నికలు మొదలైనప్పటి నుంచి ప్రత్యేకంగా ముఖ్యంగా పల్నాడు ప్రాంతాన్ని టార్గెట్ చేయడంలో కాకుండా ముఖ్యంగా దాంట్లో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు ఇంకొక మూడు రోజులు ఉండంగానే అధికారులంతా హుటాహుటిన మార్చడం, ఎస్ఐల్ని సీఐల్ని మార్చడం, సీఐలు కూడా వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించి సీఐలు తీసుకురావటం, ఇవన్నీ కూడా చూడటం జరిగింది. ఈరోజు వాస్తవానికి ఈరోజు ఆ రోజు ఎన్నికల రోజు కూడా అనేక సార్లు మా ఎమ్మెల్యే అభ్యర్థి రామకృష్ణారెడ్డి గారు అనేక సార్లు చెప్పాడు. ముఖ్యంగా ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళ ఎంపీ అభ్యర్థి కృష్ణదేవరాయలు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు, మాకు పోలీసు ఎక్కడా కూడా సహకరించలేదు, పోలీస్ ఇది చేయలేదు, పోలీస్ బందోబస్తు పెట్టలేదని మాట్లాడుతున్నారు.
తొమ్మిది చోట్ల ఈవీఎంలు పగలకొట్టారని ఈసీనే చెప్పిందని, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియోనే ఎందుకు బయటకు వచ్చిందని ఆయన ప్రశ్నించారు. మిగిలిన చోట్ల ఈవీఎంలు పగలకొట్టిన వీడియోలు కూడా బయట పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు స్పష్టంగా మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈసీఐని కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఇంపార్షియల్గా వ్యవహరించలేని దానికి. ఈరోజు ఇదే మాచర్లో ఎమ్మెల్యే గారి గ్రామం అయిన కర్లగుంట కావచ్చు, కేపీగూడెం ఏదైతే కేవలం నాలుగు వేలు నాలుగు వేలు ఓట్లున్న రెండు గ్రామాలలో పక్కపక్క గ్రామాలలో ఇద్దరు డిఎస్పీలు పెట్టారు మీరు. అదే ఒప్పిచెర్ల ఐదు వేలు ఓట్లున్న పక్కన, తుమ్మరగుంట, తుమ్మరకోట, చింతపల్లి, పాల్వాయి గేట్లో విపరీతంగా రిగ్గింగ్ జరుగుతూ ఉంది, ఆ ప్రాంతంలో భయభ్రాంతులు చేస్తున్నారని చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎస్పీకి ఫోన్ చేసినా కానీ కనీసం స్పందించాల. ఈ రోజు ఆ రోజు స్టార్ట్ అయిన రోజు చూసుకున్నా కూడా ముట్టుకూరు గ్రామంలో ఆ రోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఎస్సీలని బీసీలని కొట్టడం కానీ, ఈ రోజు అలాగే తుమ్మరకోటలో అయితే దాదాపు ఈరోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము, మీరే అన్నారు తొమ్మిది దగ్గరల ఈవీఎంలు పగలగొట్టారని. కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది? ఈరోజు ఎలా రిలీజ్ అయింది? మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా? కనీసం ఈ రోజైనా ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల? తొమ్మిది పగలు కొడితే కొరవ ఎనిమిది ఎందుకు రిలీజ్ కాలేదు? కొన్ని ఎనిమిది సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా? ఆ ఫుటేజ్లు ఎందుకు బయటికి రాలా? దీని మీద అన్ని కూడా చూస్తున్నప్పుడు ఒక అనుమానాలు దావుతీస్తూ ఉన్నాయి.
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు కుటుంబ సమేతంగా దుర్గగుడికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. దర్శన అనంతరం చాగంటి కోటేశ్వరరావు కుటుంబ సభ్యులకు ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఈవో అమ్మవారి ప్రసాదం, పండ్లు, శేషవస్త్రాలని చిత్రపటం అందజేశారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలోని జగన్మాతను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానానికి శనివారం ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు కుటుంబ సభ్యులతో రాగా ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు మంగళ వాయిద్యాల నడుమ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం వీరికి ఆలయ ప్రధానార్చకులు, వేద పండితులు వేదాశీర్వచనం చేయగా కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు అమ్మవారి ప్రసాదం, పండ్లు, శేషవస్త్రాలు, చిత్రపటం అందజేశారు. శ్రీ కనకదుర్గ వైభవం పుస్తకాన్ని గురించి ఈవో చాగంటి వారికి వివరించారు. అనంతరం వీరు శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయాన్ని, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వార్ల ఆలయాన్ని దర్శించారు. నైరుతి పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి తీవ్ర అల్పపీడనంగా మారింది. నేడు ఈశాన్య తూర్పు మధ్య బంగాళాఖాతంలో తుఫాన్గా మారింది. దీనికి రెమాల్ అని పేరు పెట్టారు. ఈ తుఫాన్ మరింత బలపడుతుందని పేర్కొన్నారు. రెమాల్ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో నేడు భారీ వర్షాలు పడనున్నాయి. ఏపీలోని పలు జిల్లాల్లో నేడు భారీ వర్షాలు పడనున్నాయి. రేమాన్ తుఫాన్ కారణంగా అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు, విజయనగరం, మన్యం, విశాఖ, కోనసీమ, గోదావరి, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
ఈ వర్షాలు ఆది సోమవారాల్లో కూడా పడతాయని వాతావరణ అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించారు. అన్ని పోర్టులతో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. జిల్లాలో ఈ నెల పదమూడున సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరపాల్సి ఉన్నందున ఈసీఐ సీఈఓ మార్గదర్శకాలను అనుసరించి పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఓట్ల లెక్కింపు నిర్వహించేందుకు కౌంటింగ్ కేంద్రాలను ఈ నెల ముప్పై ఒకటో తేదీ నాటికి సిద్ధం చేయనున్నట్లు జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు తెలిపారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్లను లెక్కించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. Collector C P J C Mylavaram R O P Sampath Kumar, V M C commissioner Swapnil Dinakar Pundkar తదితరులతో కలిసి ఇబ్రహీంపట్నం జూపూడిలో నోవా నిమ్రా కళాశాలలో కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకు చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించి ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటి నాటికి కౌంటింగ్ కేంద్రాల్లో వంద శాతం పనులు పూర్తి చేయనున్నట్లు తెలిపారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, సూక్ష్మ పరిశీలన, సీసీ కెమెరాల నిఘా మధ్య ప్రక్రియను నిర్వహించనున్నట్లు తెలిపారు. అధికారులు, సిబ్బంది, కౌంటింగ్ ఏజెంట్లు, అభ్యర్థులు తదితరులు అల్పాహారం, భోజనం, త్రాగునీటి వంటి ఏర్పాట్లు చేయనున్నట్లు వెల్లడించారు. కౌంటింగ్ కేంద్రాల్లోకి నిబంధనల మేరకు మొబైల్ ఫోన్లకు అనుమతి లేనందున నియోజకవర్గాల వారీగా మొబైల్ ఫోన్లను భద్రపరిచేందుకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్లకు లెక్కించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు.
Nova and Nimra engineering colleges నేను, సిపి గారు, తర్వాత జేసీ గారు, ఆల్ రిటర్నింగ్ అధికారులు అందరం కూడా అనేటువంటి కలిసి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అంటే కౌంటింగ్ ఏజెంట్స్ ఎలా ఎంట్రీ కావాలి, కౌంటింగ్ స్టాఫ్ ఎంట్రీ అవ్వాల్సినటువంటిది, అండ్ కౌంటింగ్ హాల్స్లో ఎటువంటి ఏర్పాట్లు ఉంటాయి, అక్కడ ఉండేటువంటి టేబుల్స్, దాని మెజర్మెంట్స్, దానికి తగ్గట్టుగా మొత్తం అంతా చూసుకుంటున్నాము. మీడియాకి సంబంధించినటువంటిది సపరేట్గా ఎక్కడ కూర్చోబెట్టించాలి, and candidates and election agents కూడా వాళ్ళని ఏ విధంగా కూర్చోబెట్టించాలి, వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉండాలి, స్టాఫ్కి కావాల్సినటువంటి మిగిలినటువంటి ఏర్పాట్లు, పార్కింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఎందుకంటే ఆ రోజు కౌంటింగ్ స్టాఫ్ కానీ కౌంటింగ్ ఏజెంట్స్ కానీ మొబైల్స్ తీసుకురాకూడదు కాబట్టి ఆ మొబైల్స్ తగ్గట్టుగా ఎటువంటి ప్లాన్ చేసుకోవాలి, ఇదంతా కూడా కొద్దిగా అంటే డీటెయిలింగ్కి వెళ్ళి మైన్యూట్ లెవెల్లో అలా చేయడానికి అన్నట్టుగా ఈరోజు మొత్తం అంతా ఇన్స్పెక్షన్ పెట్టుకున్నాం. సుమారుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటి అయింది. ఏర్పాట్లు కూడా కౌంటింగ్ హాల్స్ ప్రిపరేషన్ కూడా మరొక రెండు రోజుల్లో కంప్లీట్ అవుతాయి. మళ్ళీ లోపల ఉండేటువంటి ఫర్దర్ మరొక మరొక రెండు రోజుల్లో మిగిలినటువంటి ఏర్పాట్లు కూడా బై ఖచ్చితంగా బై థర్టీ ఫస్ట్ అనేటువంటి అన్ని విధాలుగా మేము రెడీగా అనేటువంటి ఉంటాం. ఎస్, మొబైల్స్, సెల్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కలెక్షన్స్ అనేటువంటి ఈ బిల్డింగ్కి ఎంట్రన్స్లోనే ప్రెమిసెస్కి ముందే దాని తగ్గ ఏ ఏసీకి ఆ ఏసీకి దాని తగ్గట్టుగా ఏర్పాటు చేసుకుంటున్నాము.
సో సపరేట్గా స్టాఫ్కి, సపరేట్గా ఏజెంట్స్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాం.
ఉపాధి హామీ అధికారులపై ఎంక్వైరీ చేయాలని ఉపాధి హామీ కూలీలు పట్టుబట్టారు. తమ కూలీ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. తక్షణమే తమ కూలీల్ని ఇప్పించవలసిందిగా అధికారుల్ని కోరుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామంలో జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవినీతి ఉందని ఉపాధి హామీ కూలీల అధికారుల దగ్గర గగ్గోలు పెడుతూ ఉన్నారు. ప్రశ్నించిన వారిపై అధికారులు దుర్భాషలాడుతున్నారని చెప్పుకొచ్చారు. కష్టపడితే మేము దోచుకునేది వాళ్ళు అనేది మండిపడ్డారు. వంద మంది కష్టపడితే అధికారులు మాత్రం మూడు వందల మంది పేర్లు వచ్చినట్లు హాజరు వేసుకుంటున్నారని తెలిపారు. పనికిరాని వారికి ఖాతాల్లో డబ్బులు పడుతున్నాయని, కష్టపడే వారికి కన్నీళ్లు తప్ప ఏమీ లేవని ఆరోపించారు. ఇంతవరకు పదకొండు వారాల నుంచి ఉపాధి పథకం కింద తమకు కూలీ అందటం లేదని వాపోయారు. తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరారు.
మేము చేసే డబ్బులన్నీ ఏమైపోతున్నాయండి? మేము చేసేవి మేము చాకరీ చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు. వారం రోజులు చేస్తే ఐదు వందలు ఆరు వందలు వస్తున్నాయి. పదకొండు వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల. రెండు సంవత్సరాలు వెళ్ళిపోయింది, మూడో సంవత్సరం. మరి మేము ఎట్లా కరువు పనికి వచ్చి ఏం తిని రావాలి? ఎలా చెయ్యాలండి? ఎట్లా మా బతుకుతేరు? మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా ఎర్రని ఎండలో. మరి ఏం చేయాలి? మేము చేసే ఇళ్ళకాడ ఉన్న వాళ్ళకి మచ్చర్లు వేస్తున్నారు. ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి వేలు వేలు.
చాకరీ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా. మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి? వంద మంది పని చేస్తే ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చర్లు వేస్తున్నారు వంద మంది చేస్తే. మరి ఎట్లాగా? మరి అసలు ఆ పరిస్థితి ఏంటి? మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము ఏమైపోవాలి చాకరీ చేసి? ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము. రోజుకు రెండు వందలు కూడా పడతలా. ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి? అదేమంటే మానేమమ్మా, నువ్వు నీ పంచం లేదు తీసేయి, నువ్వు రాబాకు అని అంటారు. మా అడిగితే రాబాకమంటాం. మేస్త్రి ఆయన ప్రసాద్ గారని నువ్వు రాబాకు అమ్మా అని అంటున్నారు. పదకొండు వారాలు చేసా, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి. మరి ఎట్లాగా?
విజయవాడలో కుండపోత వర్షం కురిసింది. ఇవాళ ఉదయం నుంచి వర్షం పడుతూ ఉంది. దీంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జల దిగ్బంధంగా మారాయి. అలాగే రోడ్లపై నీరు చేరటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. Benz circle, Mogalrajapuram, Eluru road తదితర ప్రాంతాల్లో కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాల్లోకి వరద చేరింది. విజయవాడ యనమల కుదురు గ్రామానికి చెందిన ఆరుగురు యువకులు కోడూరు మండలం నరసింహాపురం గ్రామంలో జరిగే కార్యక్రమానికి వచ్చి తిరిగి ప్రయాణంలో కోడూరు నుంచి విజయవాడ వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో కోడూరు మండలం జయపురం వి కొత్తపాలెం ప్రధాన రహదారి వద్ద కారు టైర్ పగిలి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో పక్కనే ఉన్న ప్రధాన పంట పొలాల్లోకి కారు పల్టీ కొట్టింది.
కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు యువకులకి ఎటువంటి ప్రమాదం జరగలేదు. కారు మాత్రం నుజ్జునుజ్జయింది. అయినప్పటికీ చిన్నపాటి ప్రమాదం కూడా జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి హజ్ యాత్రకు వెళ్లే వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ సందర్భంగా విజయవాడ విమానాశ్రయం నుంచి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తేదీలలో మూడు విమానాలు ద్వారా హజ్ యాత్రకు వెళ్లే భక్తులకు ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
अल्हम्दुलिल्लाह इस साल आज़िमीन हज तकरीबन दो हज़ार पाँच सौ हाजी आ, हमारे सूबे आंध्र प्रदेश से वो हज के मुक़द्दस सफ़र के लिए रवाना हो रहे हैं। ये दो हज़ार पाँच सौ हुज्जाज इकराम जो आज़िमीन हज हैं, इनमें से ग्यारह सौ वो हैदराबाद एम्बार्केशन पॉइंट से जाएंगे और सात सौ के करीब ये बेंगलुरु एम्बार्केशन पॉइंट से जाएंगे और बकिया जो सात सौ पंद्रह हाजी हैं वो इंशाअल्लाह हमारे ये विजयवाड़ा एम्बार्केशन पॉइंट गन्नावरम एयरपोर्ट से वो सीधा जद्दे के लिए रवाना होंगे। हैदराबाद और बेंगलुरु से जो हाजी हुज्जाज इकराम वो रवाना हो रहे हैं वो वो पहले मदीना मुनव्वरा जाएंगे और वापसी उनकी जद्दे से होगी। और हमारे जो हाजी विजयवाड़ा से जाएंगे ये पहले जिद्दा जाएंगे और हज के बाद ये मदीना मुनव्वरा से फिर जुलाई के महीने में वापस होंगे गन्नावरम एयरपोर्ट। इस वक्त जो है आप यहाँ हम गन्नावरम एयरपोर्ट के सामने एक हमारी ईदगाह जामिया मस्जिद है जहाँ पे हम हज कैंप तयन कर रहे हैं और यहाँ पे तमाम अरेंजमेंट चल रहे हैं। तकरीबन बारह से तेरह सेंट्रल गवर्नमेंट और सूबे आंध्र प्रदेश के स्टेट डिपार्टमेंट जो है।
బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావుచే శ్రీ మాతా వైభవం అద్వితీయమైన ప్రవచనం కార్యక్రమం భక్తుల్ని ఎంతగానో మంత్రముగ్ధుల్ని చేసింది. అమ్మవారి అనుజ్ఞ మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఈవో రామారావు తెలిపారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో నిన్న తుమ్మలపల్లి క్షేత్ర కళాక్షేత్రంలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావుచే శ్రీ మాతా వైభవం ఆధ్యాత్మిక ధార్మిక ప్రవచనం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మంగళ వాయిద్యాలు, ఆలయ వేద పండితుల మంత్రోత్సరణ నడుమ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు దంపతులు జ్యోతి ప్రజ్వలన చేయగా ఆలయ వైదిక సిబ్బందిచే కనకదుర్గ అమ్మవారికి పూజలు జరిపిన అనంతరం ప్రవచనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి ప్రత్యక్షంగా వీక్షించారు. దేవస్థానం ఈవో కెఎస్ రామారావు మాట్లాడుతూ అమ్మవారి అనుజ్ఞ మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ శ్రీనివాస్, జస్టిస్ జ్యోతిర్మయి, దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ఎస్ సత్యనారాయణ, is దంపతులు, దేవాదాయ శాఖ జాయింట్ కమిషనర్ ఆజాదు, పలువురు నగర ప్రముఖులు పాల్గొన్నారు.
ఎందుకనంటే అది నా మాట కాదు కాబట్టి. నేను శ్రీరామ ధ్యానంలో ఉండగా నువ్వు వస్తే నా నోటి వెంట అప్రయత్నంగా వచ్చింది కాబట్టి అది రాముడు పలికించిన మాట. నీ భర్త చెవిలోకి వెళ్ళి ఆనామనామమే చెప్పు భక్తితో బ్రతుకుతాడన్నాడు. ఆమె వెళ్ళి అదే నమ్మకంతో చెప్పింది రామనామం. వెంటనే ఆయన లేచి కూర్చున్నాడు. అంటే ఆ భక్తి ఎక్కడుందో ఆ యోగి నోటి వెంట వచ్చిన మాట సత్యమయ్యేటట్టు అమ్మవారు చేస్తుంది. అంతేకాని సత్యమును ఆయన పలికాడు కాదు, ఆయన ఏది అన్నాడో అది సత్యం అవుతుంది. కారణం, పతంజలి యోగశాస్త్ర భాష్యంలో అంటాడు, అనేన యుజ్యతే ఇది యోగ అంటాడు. అన్నీ అని కాకుండా అన్నీ కలిపి ఒక్కటి అని అన్నిటి యందు ఆ పరదేవతనే చూసేటటువంటి లక్షణం ఉన్నవాడు ఎవరున్నాడో ఆయన నోటి వెంట వచ్చిన మాట యోగి మాట. అటువంటి దుర్గమ్మ ఏది ఇవ్వలేదు అన్న మాట ఉంటుంది తప్ప ఇది ఇస్తుంది అన్న మాట ఉండదు. పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి దుర్గామాత నామం అందుకే అంత గొప్పది అన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.